సింగరేణి కార్మికులకు 15 రోజుల్లోగా లాభాల వాటాను ఇప్పించేలా INTUC కృషి చేస్తుందని ఆ యూనియన్ నాయకులు చెప్పారు. బాయిబాట కార్యక్రమంలో భాగంగా బుధవారం ఉదయం జీడీకే CHP 1లో INTUC నాయకులు గేట్ మీటింగ్ నిర్వహించారు. RG1 area ఉపాధ్యక్షులు కె సదానందం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి INTUC senior vice president Narasimha Reddy ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ సహకారం, INTUC secretary general Janak Prasad అండదండలతో కార్మికుల సొంతింటి కలను నెరవేరుస్తామని, ఫెక్స్పై విధించే ఇన్కమ్ ట్యాక్స్ను రద్దు చేయిస్తామని చెప్పారు. 15 రోజులలో లాభాల వాటా ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ ప్రాంత అభివృద్ధి, కార్మికుల సంక్షేమం కోసం INTUC ఎల్లవేళలా కృషి చేస్తుందని అన్నారు.
ఈరోజు సిఎస్పి 1లో INTUC ఎప్పుడైనా కూడా కార్మిక సంక్షేమం కోసం ముందుండి పనిచేస్తుంది. గతంలో లాగా రాష్ట్ర ప్రభుత్వం కేవలం సింగరేణిని ATM లాగా వాడుకోవడమే జరిగింది తప్ప సింగరేణి సంక్షేమం కోసం పనిచేయాల. సింగరేణి పూర్తిగా ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేసింది. కానీ ఈరోజు INTUC గెలిచిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇన్వాల్వ్ చేసి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి సింగరేణికి రావాల్సినటువంటి గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి బ్లాక్ను కూడా సింగరేణితో చేయించాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది. తదనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే ప్రక్రియ చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడింది. ఏ ఒక్క బ్లాక్ను కూడా ఈ రోజు వరకు కూడా మేము సింగరేణికి కాకుండా వేరే ప్రైవేట్ వాడికి ఇప్పించి దాన్ని స్టాప్ చేయడం జరిగింది. అదే రకంగా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు అనేకమైనటువంటి సమస్యలతో సతమతమవుతా ఉన్నారు. ఈ సిఎస్పిలోనే మ్యాన్ పవర్ లేకుండా అనేకమైనటువంటి వెట్టి చాకిరీ చేయిస్తూ ఉన్నారు. ఓటీ చేసినప్పుడు కూడా ఓటీ ఇవ్వకుండా, వేకెన్సీస్ ఫిలప్ చేయకుండా, ఏ రకంగా కూడా మ్యాన్ పవర్ పెంచకుండా ఉన్నటువంటి వాళ్ళతోనే డబల్ పనులు చేయిస్తూ కార్మికుల్ని చాలా రాచ డబ్బాలు పెట్టేటువంటి ప్రక్రియ నడుస్తూ ఉంది. అలా కాకుండా తప్పకుండా మ్యాన్ పవర్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మ్యాన్ పవర్ని తీసుకొని పని సరిగా చేయించాలి తప్ప వేరే ఉద్దేశం కాదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదే రకంగా ఏదైతే గెలిచిన సంఘం ఉందో ఆ గెలిచిన సంఘం పీరియాడికల్ ఇంటర్వెల్స్లో మనకి పెట్టాల్సినటువంటి మీటింగ్స్ పెట్టించకుండా, కార్మిక సమస్యల్ని యాజమాన్యంతో మాట్లాడకుండా పేరుకుపోయేట్టుగా ఈరోజు ప్రవర్తించింది. అందుకనే గత ఎన్నికలు జరిగి 9 నెలలు అయినా కూడా ఇప్పటికి కూడా ఒక్క సమస్య మీద కూడా యాజమాన్యంతో మాట్లాడినటువంటి దాఖలా లేవు. మేమే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇన్వాల్వ్ చేసి 35 నుంచి 40 సంవత్సరాలు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకు ఏజ్ పెంచడం కానీ, మనకు రావాల్సినటువంటి లాభాల వాటా కూడా మేము ఒకటి చెబుతా ఉన్నాం. తప్పకుండా మనకు రావాల్సినటువంటి 32% పెంచి ఈ 15 రోజుల్లో కార్మికుల ఖాతాల్లో పడేటట్టుగా INTUC ముందుండి పనిచేస్తుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఏ రకమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కానీ లేక శ్రమ మీద కానీ INTUC ముందుండి కార్మిక సమస్యల మీద మాట్లాడుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేనేజ్మెంట్ అనుసంధానం చేస్తూ కార్మిక హక్కుల్ని రాబట్టుకునే రకంగా ఈరోజు INTUC ముందుండి పనిచేస్తూ ఉంది. కాబట్టి INTUCని కార్మికులు ఆదరించాల్సిందిగా
పిట్ సెక్రటరీ గణపతి దామోదర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో INTUC నాయకులు వడ్డేపల్లి దాసు, టైసన్ శ్రీనివాస్, గడ్డం కృష్ణ, పోచయ్య, మండ రమేష్, పుట్ట రమేష్, మల్లికార్జున్, ఏ శ్రీనివాస్, నాగరాజు, సాగర్, కూషనపల్లి శంకర్, బూర జగన్, ఆంజనేయులు, నయీం తదితరులు పాల్గొన్నారు.